హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను మరికొన్ని embroidery designs అనేవి చూపించబోతున్నాను. ఫస్ట్ డిజైన్ చూసేద్దాము. ఫస్ట్ శారీ చూపిస్తున్నానండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ మెహందీ గ్రీను ఇంకా చిలకపచ్చ గ్రీను, అది అటు ఇటు కాకుండా మిక్స్డ్గా ఉందన్నమాట. దీనికి వచ్చేసి ఇలా బ్లూ కలర్తో రాయల్ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది చిన్న బార్డర్ పై వైపున వచ్చిందండి. తర్వాత కింద వైపున వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి వచ్చేసి రాగి కలర్ తోటి ఈ కాపర్ కలర్ బుట్టీస్ అనేవి ఇచ్చారు. అలాగే పళ్ళు చూసేద్దాము. చూడండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. ఇలా రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ చూడండి. ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ ఇలా డిజైన్ చేశాను అనమాట. దీనికి శారీలో వచ్చిన ఎల్లో కలరు, కాపర్ కలర్ మాత్రమే యూస్ చేశాను. మీకు వర్క్ చూడండి, వర్క్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. నేను దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ముడికుట్టు వచ్చిందనమాట. ఈ ముడికుట్టు అలాగే నెక్కి వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఈ ముడికుట్టు రావడం వల్ల అసలు ఎంత నీట్గా ఉందంటే డిజైను చాలా బాగుందండి. హ్యాండ్ వర్క్ లాగే ఉంది, మిషన్ వర్క్ లాగా లేదు. చాలా బాగా వచ్చింది. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చిందనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా క్రాస్ నెక్కే ఇచ్చామన్నమాట. తర్వాత హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ వేసాను అనమాట. కస్టమర్ షార్ట్ హ్యాండ్ కావాలి అన్నారు కాబట్టి నేను షార్ట్ హ్యాండ్ వేసాను. ఇలా ఇలా టూ హ్యాండ్స్ వచ్చేసాయి అనమాట. హ్యాండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, కొమ్మలు కొమ్మలుగా నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, red colour sari. Red colour శారీకి బార్డర్ వచ్చేసి ఇలా కాపర్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చేసారనమాట. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది ఎవరికైనా కూడా. ఇలా గ్రీన్ పళ్ళు ఇచ్చారు చూడండి. ఇది పళ్ళు, పళ్ళును అలాగే బ్లౌజ్ కూడా గ్రీనే ఇచ్చేసారు. ఇప్పుడు దీనికి నేను వర్క్ ఎలా చేశానో చూద్దాం.
ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ ఇలాగా పాట్ నెక్ వచ్చింది, అలాగే నెమలి డిజైన్ వచ్చింది. మొత్తం కూడా బ్యాక్ మొత్తం కూడా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసాయండి. చిన్న చిన్న మగ్గం బూటీస్ వేసేసాను. అలాగే శారీలో వచ్చిన కాంబినేషన్తోనే తీసుకున్నానండి. కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ కాపర్ తీసుకున్నాను. ఇంకే కలర్ మనకి శారీలో రాలేదు కాబట్టి నేనేమి యాడ్ చేయలేదు. ఇలా ఫ్లవర్ బంచెస్ అలాగే నెమలి వచ్చిందనమాట. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి ఇది కూడా డిజైను. నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. అలాగే మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇలా వేసాను అనమాట. ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ చూపిస్తాను. ఇది హ్యాండ్. రెండు నెమళ్ళు వచ్చేసాయి అనమాట. రెండు నెమళ్ళు వచ్చేసి కింద మనకి సేమ్ నెక్లో ఏ బార్డర్ వచ్చిందో సేమ్ అదే బార్డర్ వచ్చేసింది. చాలా బాగుందండి. మనకు కావాలంటే కుందన్స్ కూడా అంటించుకోవచ్చు. కొంతమంది కుందన్స్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా, దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఎలా కావాలి అంటే మనం అలా డిజైన్ చేసి ఇవ్వాలన్నమాట. ఓకే, సేమ్ ఇదే డిజైన్ నేను ఇంకో శారీ మీద కూడా వేశాను, అది కూడా చూపిస్తాను కలర్ కాంబినేషన్ ఎలా వచ్చిందనేది. ఇదండి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది పికాక్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉంది. కాపర్, ఇదంతా కూడా కాపర్ కలర్ లైన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుందండి శారీ. ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ పళ్ళు చూపించేస్తాను. మనకి శారీలో అయితే ఏం కలర్స్ రాలేదన్నమాట, కాపరు కాపర్ మాత్రమే వచ్చింది. ఇక్కడ పళ్ళులో మాత్రము చూడండి పింక్ అలాగే వైలెట్ కలర్ కూడా ఇచ్చేసారనమాట. ఇలా పీకాక్స్ వచ్చాయి పళ్ళులో. ఇలా పీకాక్స్ వచ్చాయి కాబట్టి డిజైన్ కూడా వాళ్ళకి పీకాక్ డిజైన్ కావాలని అడిగారు కాబట్టి నేను ఇదే డిజైన్ని ఇందాక మీకు చూపించిన డిజైనే దీని మీద వేసానండి. కానీ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా వచ్చిందో. కానీ దీనికి పింక్ యాడ్ చేయలేదు, ఓన్లీ శారీలో వచ్చిన గ్రీన్ అండ్ బ్లూ కలర్ మాత్రమే యాడ్ చేశాను. పింక్ వద్దని చెప్పారనమాట కస్టమరు, దానికోసం అని చెప్పేసి నేను పింక్ యాడ్ చేయలేదు. ఇది శారీలో వచ్చిన బ్లౌజే అండి, ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్ ఇలా వచ్చిందనమాట. ఈ ఎల్లోకి ఆ బ్లూ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. హ్యాండ్ ఇప్పుడు బ్యాక్ నెక్ చూపిస్తాను చూడండి. ఇది బ్యాక్ నెక్, సేమ్ డిజైను, కాకపోతే కలర్ కాంబినేషన్స్ వల్ల మనకు డిఫరెంట్గా తెలుస్తుంది అంతే.
ఈ కలర్ కాంబినేషన్ మీద చాలా బాగుందండి అసలు. ఎల్లో మీద ఈ బ్లూ గ్రీన్ అనేది చాలా బాగా వచ్చింది. కానీ ఫినిషింగ్లో అయితే ఏది కూడా చాలా నీట్గా వస్తుంది మన మిషన్లో ఫినిషింగ్ అనేది. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ ఫ్రంట్ ఇలా వచ్చిందండి. ఇంకా మరెన్నో డిజైన్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.